ఈ మధ్య వైరల్ ఫీవర్స్ చాలా కామన్ అయిపోయాయి. ప్రత్యేకంగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లో తరచూ వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వస్తుంటాయి. దీనికి హోమియోపతిలో మెడిసిన్స్ ఏమైనా ఉంటాయా? డాక్టర్ గారి మాటల్లోనే వినేద్దాం.
ఈ రాబోయే వైరస్ వాళ్ళకి అటాక్ చేయకుండా దీంట్లో ప్రివెన్షన్ మెడిసిన్ లాస్ట్ టైం మీ దగ్గర నేను కరోనాకు ముందు తీసుకున్నా, దానివల్ల నేను చాలా మటుకు సేవ్ అయ్యా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఫ్యామిలీ మొత్తం ఎటువంటి దాంట్లో పడకుండా, ఫస్ట్ దీంట్లో పడకుండా సెకండ్ దాంట్లోకి పడ్డా వెంటనే మనం బయటకు పడగలిగాం.
హ్మ్. యెస్ సార్. అవును. ఆల్రెడీ మేము మా దగ్గర ఉన్నప్పుడు ఒక పర్సన్ 3 మంత్స్ తీసుకుంటే వాళ్ళకి ఆల్ పర్పస్ అని ఒక మెడిసిన్ సెలెక్ట్ చేస్తామండి.
ఇందాక చెప్పిన 12.
వాళ్ళకి అదే ఆల్ పర్పస్ అని ఆ పర్సన్‌కు ఏ ప్రాబ్లమ్ వచ్చినా ఆ మెడిసిన్ వేయొచ్చు అనమాట.
యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. శ్రీ విద్యాం జగదాం ధాత్రీం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగచూణే పుండ్రక్షుపాశాంబుషపుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ కూడా నమస్కారం. మరి 2026 జనవరి మాసంలో మేషాది మీన పర్యంతం ద్వాదశ రాశుల వారికి జనవరి మాసంలో ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ దేవతార్చన చేస్తే బాగుగా ఉంటుంది, మరి వీటికి పరిహార మార్గాలు ఏమిటి, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారి గురించి మొదటిగా తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. ఇక వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కార్యశూరులుగా ఉంటారు. అలాగే అందరికీ మంచి చేయాలనేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. గొప్ప గొప్ప పేరున్న వ్యక్తులతో పరిచయాలనేటువంటివి చాలా బాగుగా ఉంటాయి. అలాగే క్రీడారంగమునందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పనిపైన నిబద్ధత అనేటువంటిది కలిగి ఉంటారు. అలాగే మనస్సు చపలచిత్తంగా ఉంటుంది. ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు. అలాగే శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఈ మేషరాశి వారిని చెప్పుకోవచ్చును. ఇక వీరికి మరి ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అని కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా చేసేటువంటి కార్యాచరణ కార్యక్రమాలలో అంటే కొత్త పనులు ప్రారంభించాలని చెప్పి ఏది ప్రారంభం చేసినట్లయితే మాసం మొదటి భాగంలో కాస్త ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. పనులలో జాప్యము అనేటువంటిది కలగడము, తదుపరి కార్యం అనేటువంటి చక్కగా చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక రియల్ ఎస్టేటు, భూమి సంబంధిత కార్యక్రమాలు చేసేటువంటి వారు కానివ్వండి, అలాగే మెడికల్ ఆధారిత ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ కానివ్వండి, అలాగే పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి కార్యకలాపాలు చేసేటువంటి వారు, ఔషధ క్రయ విక్రయ ఫర్టిలైజర్స్ సంబంధిత వ్యాపార సంస్థలు కానివ్వండి కనుక చూసుకున్నట్లయితే వీరికి కాస్త మందగతిగా ఉంది ఈ మాసంలో అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఈ మేషరాశి వారు జనవరి మాసంలో ధనపూర్వకంగా మరి బాకీ ఇవ్వడం కానీ, బాకీ తీసుకోవడం కానీ, అప్పు తీసుకోవడం కానీ, మరి బాకీలు చెల్లించడం విషయంలో కానివ్వండి, అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఆర్థిక పరంగా ఖర్చులు అనేటువంటివి పెరిగిపోవడానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఆచితూచి మరి ధన సముపార్జన విషయంలో కానీ, అలాగే ధనాన్ని ఖర్చు చేయడంలో కానీ చాలా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక పుత్ర పుత్రికాదులతో కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తలెత్తడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటి పూర్వకంగా మరి ఏదైనా వ్యాధి సంభవించినట్లయితే త్వరగా వైద్యుని సంప్రదించి తగిన చికిత్స తీసుకోవడం ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చును. అలాగే ఇక కొత్తగా ఉద్యోగ ప్రయత్నాదులు చేసేటువంటి వారికి కాస్త నిరాశ నిస్పృహలే చోటు చేసుకుంటాయని చెప్పి చెప్పుకోవచ్చును. కొత్త వ్యాపారాదులు చేయడానికి ఈ మాసం అంతగా ఏది బావుగా ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే ముఖ్యంగా గనక గమనించినట్లయితే శిశువులు, వృద్ధులు ఏమిటి వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తతో వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. ఇక భార్యాభర్తాదుల విషయానికి కనుక వచ్చినట్లయితే మరి దోబుచ్చులాడుకోవడం, అలాగే మధ్యవర్తి పూర్వకంగా ముఖ్యంగా ఏమిటి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చును. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మరి ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే సంతానలేమి సమస్యలతో కాస్త బాధపడాల్సినటువంటి అవసరమే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చును. ఇవి ఈ విధంగా జనవరి మాసంలో ఈ విధంగా ఉన్నాయి. అలాగే మరి సినీ సెలబ్రిటీస్ కానివ్వండి, వ్యాపార సంస్థ యజమానులు కానివ్వండి, వ్యవసాయదారులు కానివ్వండి, ఈ జనవరి మాసం అంతా కూడా వీరికి మరి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి జనవరి 2026లో ఏ విధంగా ఉండబోతుంది, గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, పరిహారాలు ఏమిటి, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుగా ఉంటుందనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి ఏమిటి మకర రాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు కుటుంబంపై ప్రేమ, ఆప్యాయత, అనురాగములు కలిగినటువంటి వ్యక్తులు, దాన ధర్మములు చేసేటువంటి వారు, సామాజిక స్పృహ కలిగినటువంటి వారు, ధనము సంపాదించి మరి చక్కగా ధర్మ కార్యక్రమములు చేసేటువంటి వారు, సామాజిక వేత్తగా మంచి విశాలమైనటువంటి నేత్రం కలిగినటువంటి వారు, విశాలమైనటువంటి కనులు నేత్రములు కలిగినటువంటి వారు, అలాగే మరి చెప్పినంత మాత్రమే గ్రహించేటువంటి వ్యక్తులు, విన్నంత మాత్రమే చెప్పినంత మాత్రమే గ్రహించి వాటిని అవగతం చేసుకునేటువంటి వారు, మహా తెలివితేటలు కలిగినటువంటి వారు, కార్యశూరులు, అలాగే ఏకసంతాగ్రహిగా వీరిని చెప్పుకోవచ్చును. అలాగే వీరు వేద బ్రాహ్మణుల యందు భక్తిభావం కలిగినటువంటి వారు, స్త్రీలను కానివ్వండి, సాధు సత్పురుషులను కానివ్వండి, మరి ముఖ్యంగా అందరినీ గౌరవించి గౌరవింపబడేటువంటి వారుగా వీరు ఉంటారు. అలాగే వీరు ముఖ్యంగా పెద్ద పెద్ద వారిచే ఘన సన్మానములు పొందేటువంటి వారు, రాజకీయ నాయకులతో మంచి పరిచయాలు ఉంటాయి, సామాజికవేత్తలుగా, విద్యావేత్తలుగా, అలాగే మంచి వాక్పటిమ కలిగినటువంటి వారుగా అంటారు. అలాగే వీరి యొక్క మాటలు మృదువుగా హితవుగా మాట్లాడినట్టుగా ఉంటాయి. అలాగే చాలా కష్టపడేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, కార్యశూరులుగా వీరు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ మకర రాశి వారికి జనవరి మాసంలో మరి ఫలితాలు గనక చూసుకున్నట్లయితే చేసేటువంటి వృత్తి, ఉద్యోగము, వ్యాపారము ఏదైతే ఉందో వాటిలో కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటాయి. చేసేటువంటి వృత్తిలో పై స్థాయి అధికారుల నుండి పని ఒత్తిడి అనేటువంటిది ఎక్కువగా ఉండటం, వాటి పూర్వకంగా మనోసౌఖ్యం ఉండకపోవడం, అలాగే పని చేయాలనేటువంటి ఆసక్తి కోల్పోవడం, పనికి తగిన గుర్తింపు లభించడం పూర్వకంగా పనిపైన ఆసక్తి అనేటువంటిది తగ్గిపోవడం, ఉద్యోగంలో కూడా అంతే. అలాగే ఇంకా వ్యాపారాదుల విషయాలలో గనక చూసుకున్నట్లయితే ఆ పనులలో జాప్యం జరగడము, ఒక పని ప్రారంభించినట్లయితే చాలా కష్టముతో కూడుకున్నటువంటిదై దాని నుండి బయటపడడం, వీటి పూర్వకంగా ఇబ్బందులు కలగడానికి అవకాశాలు అనేటువంటి ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే మరి మన యొక్క అభివృద్ధిని ఓర్చుకోలేనటువంటి వారు విద్యావేత్తలతో కానివ్వండి, వ్యాపారవేత్తలతో కానివ్వండి, ఉద్యోగంలో ఉన్నటువంటి వారితో కానివ్వండి, ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో స్వజనులు అంటే వీళ్ళ యొక్క ఏమిటి, వీరితో కలిసి ఉండే సహోద్యోగులు కానివ్వండి, అలాగే బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, కలహాలు అనేటువంటిది కలగడం, ఏదో విధంగా గొడవలకు దారితీసేటువంటి పరిస్థితులు అనేటువంటిది కలగడం, శత్రువుల బెడద అనేటువంటిది పెరగడం, మన యొక్క కొద్దిగా కోపం ఉద్రేకం అనేటువంటిది పెరిగి గొడవలకు దారితీసేటువంటి పరిస్థితుల పూర్వకంగా మనం దుర్భాషలాడటం, వాటి పూర్వకంగా ఏమిటనంటే శత్రువులు అనేటువంటిది పెరిగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. అలాగే హితంగా మృదువుగా మాట్లాడడానికి అలవాటు చేసుకోండి ఈ మాసం. అలాగే ఏమిటనంటే శత్రువుల పూర్వకంగా గొడవలకు పూర్వకంగా భయం భయం కలగడం, మనస్సు ఆందోళనగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విధంగా మకర రాశి వారికి ఈ జనవరి మాసంలో జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఇవి ఇలా ఉన్నప్పటికీ పనులైతే దిగ్విజయంగా పూర్తి చేస్తారు ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ. అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి చక్కగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే పోటీ పరీక్షలకు సన్నద్ధులయ్యే విద్యార్థిని విద్యార్థులు ఒక శుభవార్త వింటారు. విదేశీ విద్యాభ్యాసం కోసం ప్రయత్నాలు చేసేటువంటి వారు శుభవార్త వింటారు. వారికి ప్రయత్నాదులు సఫలీకృతం అవుతాయని చెప్పి చెప్పుకోవచ్చును. అలాగే కొత్త ప్రదేశాలకు వెళ్ళడము, కొత్త వ్యక్తులను కలుసుకోవడం పూర్వకంగా ఈ మాసంలో వీరికి తెలియని నూతన ఉత్సాహం రావడానికి అవకాశాలు బాగుగా గోచరిస్తున్నాయి. అలాగే మరి ప్రయాణాదుల పూర్వకంగా కొత్త ప్రదేశానికి వెళ్ళి భార్యాభర్తలతో మరి అలాగే పిల్లలతో పుత్రపుత్రికాదులతో దేవాలయ సందర్శనాలు చేసుకోవడం పూర్వకంగా మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే కార్యాలలో ఉన్నటువంటి పనులలో వచ్చేటువంటి ఆటంకాల నుండి విముక్తులను పొందుతారు. సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే స్వస్థానంలోకి వెళ్ళి, అంటే వీళ్ళ యొక్క పుట్టినటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు గడపడం పూర్వకంగా మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే కార్యాచరణపై ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలాగే తెలియని నూతన ఉత్సాహంతో కొత్తగా మారడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ జనవరి మాసంలో ఈ విధంగా గోచార ఫలితాలు అనేటువంటి అందరికీ, అన్ని వృత్తుల వారికి, వ్యాపారాలు చేసేటువంటి వారికి, సినీ సెలబ్రిటీస్కి, రాజకీయవేత్తలకి అందరికీ కూడా ఈ విధంగా ఉండడానికి అవకాశాలు బావుగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితుల నుండి అనుకూల పరిస్థితులు పొందడానికి మకర రాశి వారు ప్రతినిత్యము కూడా ఏమిటి శనేశ్వరి గ్రహం యొక్క ధ్యాన శ్లోకాన్ని పఠించండి. ప్రతి శనివారం రోజున శనిగ్రహ ధ్యానం చేసుకోవడం, శనిగ్రహానికి చక్కగా పూజ చేసుకోవడము, అలాగే శనేశ్వరుడికి సంబంధించిన దానాదులు చేయడం పూర్వకంగా మంచి ఉత్తమ ఫలితాలను పొందుతారు. అలాగే నువ్వులతో కూడినటువంటి ప్రసాదం ఏదైనా దేవాలయంలో ప్రసాద వితరణ చేయడం పూర్వకంగా శనేశ్వరుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మంచి యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. వీటితో పాటుగా ప్రతి గురువారం కూడా గురుగ్రహ ధ్యాన శ్లోకాలను పఠించడం, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. విశేషమైనటువంటి యోగ ఫలితాలను పొందుతారు. ఈ మకర రాశి వారు చక్కగా ఏమిటంటే జగన్నాథుణ్ణి ఆరాధన చేసుకోవడం చాలా మంచిది, ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పబడుతుంది. అలాగే ఈ మకర రాశి వారు పశ్చిమ దిశగా ఏదైనా కార్యక్రమంకై పనికై ప్రయాణాదులు చేసినట్లయితే చాలా చక్కటి ఫలితాలను పొందుతారు. వీటితో పాటు ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం వత్సరాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము పఠించండి. ప్రతికూల పరిస్థితులు